చేసింది నీతి వేరే చేసింది వ్యభిచారమా? టీడీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏం తిట్టినావు? ఏం తిట్టినావు?
టీడీపీలో ఎప్పుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్?
ఈయన ఎమ్మెల్యే టీడీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎట్లా తిట్టారు? చూసి క్వశ్చన్ అడుగు బ్రో.
కాదు కాదు, పుష్ప సినిమాని రానికుండా చేస్తారు మెగా ఫ్యాన్స్ అని బయట టాక్ నడుస్తుంది, ఏమంటారు?
వాళ్ళు చూడకపోని, వాళ్ళు చూడరు కదా, లోకమంతా వాళ్ళే లేరు కదా.
అంటే డిలే అయింది దానివల్లే అంటున్నారు కదా.
డిలే దాని వల్ల కాదు. పుష్ప 3 కూడా అనౌన్స్మెంట్ చేసిర్రు నిన్న. మన విలన్ లేదు, విలన్ డేట్స్ కొన్ని అంటే తను కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉన్నాడు కదా, దానివల్ల డిలే అయింది.
రావు.
అంటే ఇందులో ఒక మాట అన్నారు, చెప్పింది నిజమే కదా?
కరెక్ట్ కాదు, నేను కరెక్ట్ చెప్పలే.
ఏమన్నారు?
వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళు చెప్పింది నేను ఒకసారి చెప్పింది నేను భయ్య అనే పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్ట్ అని వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఎలా గొడవ చేస్తారో, మా హీరో సైడ్ కూడా మేము గొడవ చేయడానికి మేము రెడీ, కరెక్ట్ అని అదే అన్న.
ఫ్యాన్స్ గురించి కాదు, ఆయన ప్రెస్ మీట్ చెప్పు.
నువ్వు నీకు కాంట్రవర్సీ చేయాలి, ఇది కూడా తీస్తారు.
అంటే
మనం నిజం మాట్లాడుకుందాం అని అంటున్నా అంతే. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు రేపు వాళ్ళు వాళ్ళు ఒకటైనా ఎర్రిపుక్క అయితే ఎవరు తెలుసా? కొంతమంది 20% మెగా ఫ్యాన్. ఎందుకు బ్రో అంత కాన్ఫిడెంట్ అంటున్నావు తెలుసా? నా వీడియోలో చూడండి, allu arjun గారైనా allu arjun fans అయినా పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ మీద ఏమని అన్నారా? పవన్ కళ్యాణ్ గారు చరణ్ అన్న చిరంజీవి గారు అన్నం తప్పించి వాళ్ళ అంజాడుకు ఎన్ని కామెంట్లు పెడుతున్నారు వాళ్ళు. 20% మెగా కుక్కలు, 20%, 80% ఫ్యాన్స్ చాలా బాగుంటుంది, కొందరే చేస్తారు. కాబట్టి అవకాశం ఆల్వేస్ ఎప్పుడు చిరంజీవి గారే అంటున్నాం మేము.
మరి ఎందుకు
వాళ్ళు ఎట్లా మాట్లాడుతారు? వాళ్ళకు చాలా గౌరవించాడు, చాలా చేశారు, అన్ని చేశారు. సో ఈ మీడియా పరంగా ఒక మాట చెప్తున్నా. సో ఆయన లేరన్నారు కదా, మరి allu arjun ఎందుకు బయటపడ్డారు అని అంటున్నారు కదా. ఇప్పుడు నాగబాబు గారు ఉన్నారు, మన సామినాడు బ్లడ్ బ్యాంక్ లో ఉన్నారు. మెగా ఫ్యాన్స్ అందరూ అప్పుడు వరుసగా హిట్లో ఉన్నారు allu arjun గారు. సో అప్పుడు సార్ ఇట్లా ఫోటోకి రావాలంటే మెగా ఫ్యాన్స్ ఎవ్వరు రెస్పాన్స్ కాలేరు. allu arjun గారికి కాల్ చేస్తే బ్లడ్ బ్యాంక్ వస్తే మెగా ఫ్యాన్స్ అందరికి ఫోటోషూట్ ఇచ్చి చేస్తే allu arjun ఏం అవమానం జరిగింది తెలుసా మీ అందరికి? ఆ రోజు నాగబాబు గారు ఫోన్ చేసి బన్నీ గారికి నెక్స్ట్ టైం నుంచి ఆయన ఆఫీస్లో పెట్టుకోమని చెప్పు, ఇలాంటి ఇక్కడ పెట్టుకోమని. ఇప్పుడు వరకు బ్లడ్ బ్యాంక్ లో కాలు పెట్టలేదు. ఇది అడిగి చూడండి. మరి అన్ని అవమానాలు జరుగుతున్నప్పుడు ఇంకెందుకు ఇది చేయాలి చెప్పండి?
మరి ఎందుకు రీసెంట్ గా చిరంజీవి గారి బర్త్డే కూడా ట్విట్టర్ లో బాగా చాలా వైరల్ అయితే చేశారు.
ఎప్పుడు పోస్ట్ చేస్తారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు allu arjun గారు ఎప్పుడు నెగిటివ్ మాట్లాడలేదు చెప్పు. ఇప్పుడు తను
నిజంగా ఆర్మీ ఉన్నది allu arjun గారికి?
చూస్తా December 6 mega family చూపిస్తా.
అసలు December 6 cinema release అవ్వదు, ఆంధ్రప్రదేశ్ లో సినిమా రిలీజ్ అవ్వదు అంటున్నారు.
okay,
దాని మీద నీ పరిస్థితి?
ఏదేది
పుష్ప 2 ఆంధ్రప్రదేశ్ లో రిలీజ్ చేయమంటున్నారు.
చూసుకుంటే ఎలా ఉంటది డిసెంబర్ 6?
ఏంది బ్రో, ఆంధ్రప్రదేశ్ ఎంత పెద్ద మార్కెట్, ఆ మాట అంటే ఇంకా allu arjun పరిస్థితి ఏంది? నువ్వు
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక నిమిషం, వాళ్ళ కింద ఒక నిమిషం, వాళ్ళ కింద ఫ్యాన్స్ ఉన్నారో అపోజిట్ ఆపలే.
ఇట్లా వైరల్ అవ్వడం,
ఎందుకు అది ఎందుకు రిలీజ్ చేయాలని ఫైట్
ఇక్కడ ఫ్యాన్స్ అందరూ కాదు, ఇక్కడ కావాల్సింది
కాదు కాదు
చేసే ఫ్యాన్స్ కూడా అంతే ఉంటారు.
కలెక్షన్స్ కావాలి కదా.
అదే ఎందుకు రిలీజ్ చేయాలి, మేము ఫైట్ చూపిస్తాం కదా. నువ్వు ఆపే దమ్ము ఉంటే దాన్ని ఓపెన్ చేసే దమ్ము మాకుంది.
కాదు మీ
సరిపోదా శనివారం సినిమా చూసారా?
చూశాను భయ్,
ఇప్పుడు ఈ సినిమాకి నాని గారు వచ్చి ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి పక్కన నిలబడ్డారు ఎలక్షన్స్ ముందు. ఆయన ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తున్నారు, దానికి మీరేమంటారు?
మంచి సినిమా ఉంటే ఎవరైనా సరే. ఇప్పుడు నేను కూడా allu arjun ఫ్యాన్ సపోర్ట్ చేస్తున్నా, చాలా బాగా తీశారు.
మరి తర్వాత పుష్ప సినిమాకి ఎలా వచ్చే అవకాశం ఉందా మెగా ఫ్యాన్స్?
ఇగో ఇండివిజువల్ గా ఒక్క నిమిషం, ఒక సినిమా చూడడానికి టికెట్ తెగేది వాడి డబ్బులకి వెళ్ళి మనం ఇస్తలేం. వాడి ఇష్టం, ఇష్టం ఉంటే వస్తాడు, నలుగురు కంటెంట్ బాగుంటే వస్తారు, లేకుంటే రారు, వాళ్ళ ఇష్టం. అది ఇండివిజువల్ ఒపీనియన్ ఎవరికైనా ఉంటుంది, దాన్ని మనం కాదు పట్టం.
చూస్తుంటే అందరిలో
పవన్ కళ్యాణ్ మేనేజర్ అంటున్నా, అది వచ్చాడు కొట్టాడు ఇప్పుడు అన్నయ్య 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 ఓరి నీ అమ్మ ఎక్కడ పోలారా స్వామి సావు దింగడు పైన పర్ఫార్మెన్స్ సినిమా చాలా పెద్ద బూస్టింగ్ అనిపించాను. ప్రియాంక పర్ఫార్మెన్స్ కానీ మేఘన బాగా నచ్చింది అంటే నిజంగా ప్రతి శనివారం ఫైట్ చేస్తాడు. మీరు ఎప్పుడు ఫైట్ చేయడు, ప్రతి శనివారం ఫైట్ చేస్తాడు. అది ఒక్క సినిమా చూడడం కోసం చాలా బాగా నచ్చింది. నిజంగా నాకు బాగా బాగా నచ్చింది అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, టైమింగ్ అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అది కూడా సినిమా చాలా బెస్ట్ అనిపించింది. ఎస్జే సూర్య పర్ఫార్మెన్స్, నాన్న పర్ఫార్మెన్స్, ఇంటర్వెల్ ఒక సీన్ ఉంటుంది భయ్యా హాస్పిటల్లో, నిజంగా కూతురు ర్యాంప్ అంటే వాళ్ళ మమ్మీకి ప్రామిస్ చేస్తాడు, నేను ఎవరిని కొట్టాను ఓన్లీ సాటర్డే రోజు కొడతాను ప్రామిస్ చేస్తాడు. లాస్ట్ లో నిజంగా తను ఒక అమ్మని చిన్న ఒక అమ్మని లవ్ చేస్తాడు, తన మరదల్ని మిస్ అయిపోతాడు, ఎక్కడ పోయింది ఎక్కడ బాధపడతాడు. క్లైమాక్స్ లో ఒక సీన్ ఉంటుంది భయ్యా, మనం చూస్తున్నాం ప్రసాద్ ఐమాక్స్ సినిమాలో ఉంది మంచి క్లైమాక్స్, చాలా అంటే చాలా బాగుందన్న. నాకు కొన్ని కొన్ని సీన్స్ అనిపించమన్నా స్కూల్లో వాడతా డస్టర్ సినిమా బ్లాక్ బస్టర్, చికెన్ ముక్క మటన్ ముక్క బొమ్మ బ్లాక్ బస్టర్ పక్క, అమ్మాయిలు తింటారు పానీపూరి సినిమాలో ఉంది మంచి స్టోరీ, చింతపండు రసం బ్యారన్ మ్యూజిక్ రసం అని చెప్పుకోవచ్చు అన్న. నిజం చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అల్లాడించాడు భయ్యా నాని అన్న. ఇట్లా నా బ్లాక్ బస్టర్ అన్న, నాని లైఫ్ లో మనకు బ్లాక్ బస్టర్ చెప్పొచ్చు. నిజంగా ఎవడెవ్వడో ఏదో రాసింది కానీ సినిమా అయితే కూత ర్యాంప్ పోతారు, మొత్తం పోతారు. టాలీవుడ్ ఫ్యాన్స్ అందరు పోతారు, మెగా ఫ్యాన్స్ పోతారు, అల్లు ఫ్యాన్స్ అందరు పోతారు ఈ సినిమాకి. చాలా బాగుంది అన్న. 100 డేస్ కాదన్న అమ్మ, ఇంకా ఎన్నైనా అయితే అంత బాగుంది సినిమా, చాలా బాగుంది.
ఇక్కడ ఇక్కడ చూడు, ఈ కెమెరా.
నాని నచ్చాడు నాకైతే. విలన్ ఇంకా బాగా నచ్చాడు.
ఎందుకు అంతగా నచ్చాడు?
BGM super, movie highlight.
అమ్మాయిలకి మధ్య విలన్లు నచ్చుతున్నారు
Story okay okay లాగా ఉంది, బట్ బీజిఎం అలా లేపేది మూవీ.
కదా, అమ్మాయిలకి మధ్య విలన్లు నచ్చుతున్నారు.
ఏమో నాకైతే విలన్ నచ్చాడు.
హీరో నచ్చలేదా నాన్నగారు?
హీరో ఎట్లన్నా నచ్చుతాడుగా కామన్ గా, విలన్ అయితే సూపర్ బాగా నచ్చాడు.
హీరోయిన్?
అన్న మూవీ ఎలా ఉంది?
అన్న ముందుగా చెప్పాలంటే సరిపోరా శనివారం సినిమా చూసినామన్నా, నిజంగా చెప్తున్నా నాని అనగా ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. అంటే ఆయన స్టోరీలు కూడా ఎట్లుంటాయి అంటే ఒక డిఫరెంట్ గా తీసుకుంటాడు. అంటే ఏ స్టోరీ కూడా కలవకుండా, అంటే ఆయన కథ తీసుకోవడం కానీ ఒక స్టోరీ ఎన్నుకోవడం కానీ, అందుకే ఆయన సినిమాలో సక్సెస్ఫుల్ కారణం కావడం ఏంటంటే ఆ స్టోరీలు బాగుంటాయి. ఎందుకంటే ఎన్నుకుంటాడు ఆయన స్టోరీ అట్లా కొత్తగా డిఫరెంట్గా ఉండాలి, బాగుండాలని కొత్తగా తీసుకుంటాడు ఆయన, చాలా బాగుంది. అంటే ఈ సినిమా చూస్తుంటే మాత్రం ఇచ్చి పడేసిన, అంటే ఎక్కడ కూడా బోరింగ్ అని లేదు. ఫస్ట్ హాఫ్ మాత్రం ఒక సెంటిమెంట్ ఉన్న ఒక ఫ్రెండ్ సర్కిల్ ఉంటది, ఇంటర్వెల్ తర్వాత ఉంటుందన్న, ఫైట్ సీన్ ఉంటుందన్నా, ఏం ఉంటుందన్నా, దుమ్ము లేపేసిందన్నా, ఆ సూర్య గారి యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిందన్నా. అరే ఏమో ఏం ఫైట్లనా ఏం ఇచ్చి పడేసిందన్నా, ఫైట్లు మాత్రం దుమ్ము లేపేసి. అంటే ఆ సినిమాల తర్వాత మన నాని కెరియర్ లో ఇది మంచి బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ స్టోరీ చూసినా కూడా మనం మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది, ఎక్కడ బోరింగ్ అనేది లేదు, దుమ్ము లేచిపోయింది. అంటే నాన్న కెరియర్ లో మంచి సినిమా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సినిమాలో హీరోయిన్ కూడా ఏం చేసిందన్న, హీరోయిన్ యాక్టింగ్ మాత్రం దుమ్ము లేపేసింది. హీరోయిన్ మాత్రం చాలా బాగా చేసిందన్న, హీరోయిన్ మాత్రం ఏడికంత ఏం చేసిందన్న, కామెడీస్ కానీ కొత్త కొత్త ఎలివేషన్స్ కానీ, అంటే ఏ సీన్ చూసినా మనకు బోర్ కొట్టకుండా నాన్న కెరీర్లో మంచి సినిమా. నాన్న ఫ్యాన్స్ చెప్తున్నా ఇట్లా కాలర్ ఎగరేసుకుంటున్నా, నిజంగా చెప్తున్నా నాన్న, నిజంగా చెప్తున్నా ఇంత మంచి సినిమా తీసినా మళ్ళీ మీరు ఒక ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో మీరు చేయాలని నేను చూడాలనుకుంటున్నానా. ఎందుకంటే మీ యాక్షన్ అట్లా బాగుంటది, డైరెక్షన్ అంటే మీ యాక్టింగ్ బాగుంటది కాబట్టి చెప్తున్నా. ప్రశాంత్ నీల్ డైరెక్టర్లో చేస్తలే, పురిజన్ డైరెక్టర్లా ఒక ప్రశాంత్ నీల్ డైరెక్టర్లో చేస్తలే, మీకు ఇంకా పాన్ ఇండియా సినిమాలో ఇంకా పెద్ద పేరు వస్తుంది అన్న. మీకు ఒక ప్రభాస్ అన్న ఎంత పేరు వచ్చిందో మీకు అంత పేరు వస్తుంది. కాకపోతే మంచి డైరెక్టర్ ఇంకా తీసుకున్నాను అనుకో, ఇంకా మీరు మంచి పెద్ద స్టార్ అవుతారు మీరు. కానీ సినిమా మాత్రం ఇచ్చి పడేసిన, ఎక్కడ బోరింగ్ లేదు. నాన్న కెరియర్లో మాత్రం బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఇది మాత్రం సరిపోరా శనివారం టైటిల్ ఎలా పెట్టిండో ఆ సినిమా కూడా నిజంగా సరిపోరా శనివారం ఎట్లా పెట్టిండో నిజంగా సినిమా ఎంత చూసినా కూడా సరిపోదు, అంత బాగుంది సినిమా కూడా. మళ్ళా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. Super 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 blockbuster.
బాగుంది. బీజిఎం వాడలేదు ఎక్కువ, బీజిఎం తోటి హైలైట్ అవుతుంది కదా, బీజిఎం వాడలేదు.
ఓకే,
అండ్ ఎస్జే సూర్య గారి యాక్టింగ్ చాలా బాగుంది. లైక్
అంటే డామినేషన్ అయిపోయింది నాని గారికి బాగా.
డామినేషన్ అంటే లైక్ ఈక్వలే, బట్ కొత్త ఫేస్ కదా అందరికి మనకి, లైక్ మొత్తం మూవీ మొత్తము. సో బాగుంటది చాలా. యాక్షన్ అండ్ కామెడీ రెండు మిక్స్ అయ్యి ఏది ఏది మనం ఫీల్ అవ్వాలో అర్థం కాదనమాట. ఎస్జే గారు సూర్య ఏంటంటే కోప్పడాలా నవ్వాలా అర్థం కాదు. సో చాలా బాగా అనిపిస్తుంది ఆయన స్క్రీన్ మీద వచ్చినప్పుడల్లా బాగుంటది అనమాట. అండ్ బీజిఎం దగ్గర డిసప్పాయింట్ అయినా, మనకి బీజిఎం బాగా చూపించారు బట్ మూవీలో వాడలేదు ఎక్కువ.
సాంగ్స్ ఎలా అనిపించింది?
Songs okay, BGM fight scenes కి బీజిఎం యాడ్ చేస్తే బాగుంటది, బట్ అది ఎక్కువ వాడలేదు.
మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి బాగా సినిమాలో?
అలా తీసుకెళ్ళిపోయారు మూవీని.
అంతేనా?
మూవీతో పాటు మనం చూస్తూ ఉండొచ్చు.
చూస్తూనే ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ చూడొచ్చు, ఓన్లీ ఫ్యామిలీ.
ఫ్యామిలీ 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 తోటి హ్యాపీగా నవ్వుకుంటూ చూడొచ్చు. ఎస్జే సూర్య
అంటే దసరాకి తర్వాత హాయ్ నాన్న సినిమాకి బెస్ట్ సినిమా అనుకోవచ్చు, బెస్ట్ అనుకోవచ్చు.
యా బెస్ట్ అనుకోవచ్చు. కాకపోతే ఎస్జే సూర్య గారి కోసం కూడా ఇంకోసారి వెళ్ళాలి అనిపిస్తుంది.
ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు?
4.5 5K.
Okay, thank you.